కరోనా మహమ్మారి మరోసారి ప్రపంచాన్నే అతలాకుతలం చేస్తోంది. ప్రస్తుతం అన్ని దేశాల్లో ఇది వేగంగా విస్తరిస్తున్నది. వైరస్లో మ్యుటేషన్స్ మారుతున్నాయి. ఫలితంగా Omicron sub variant J N one ప్రపంచవ్యాప్తంగా ప్రమాదాన్ని పెంచుతోంది. కొత్త వేరియంట్ అంత ప్రమాదం కాదని అంటున్నారు. కానీ ముప్పు లేదనే గ్యారంటీ ఇవ్వలేకపోతున్నారు వైద్య నిపుణులు. ఇది అత్యంత వేగంగా వ్యాప్తి చెందుతున్న కారణంగా ముప్పు పెరుగుతుందని పరిశోధకులు అంగీకరిస్తున్నారు. ఎందుకంటే ఇది ఒమిక్రాన్ వేరియంట్ల తరహాలోనే వ్యక్తుల శరీరంలోకి వేగంగా ప్రవేశించగలదు. వ్యాధి నిరోధక వ్యవస్థను తప్పించుకుంటుంది. ఇటీవల చైనా, సింగపూర్, అమెరికా, భారత్ సహా పలు దేశాల్లో ఈ వేరియంట్ కేసులు వెలుగు చూడటమే కాదు, వేగంగా విస్తరిస్తుంది కూడా. అందుకే నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రస్తుతానికి దీనిని వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కేటగిరీలో పెట్టింది. దీనిపై మరింత సమాచారం అందితే గాని తరువాత చర్యలకు వీలు కాదు. ఇక అమెరికాలో కరోనా కేసుల పెరుగుదలకు ఈ కొత్త వేరియంటే కారణం. Central for Disease Control and Prevention విడుదల చేసిన డేటాను న్యూయార్క్ టైమ్స్ ప్రచురించింది. దీని ప్రకారం డిసెంబర్ మధ్య నాటికి దేశవ్యాప్తంగా నలభై నాలుగు కోవిడ్ కేసులను ఈ వేరియంట్ కారణం. నవంబర్లో వేరియంట్ ప్రభావం ఏడు శాతం ఉండగా నెలలోనే భారీగా కేసులు పెరిగాయి. ఇక ఈ వేరియంట్తో కేసులు పెరిగేందుకు సమయం పడుతుందని, కానీ ఒకసారి ఊపందుకుంటే విస్తృతంగా వ్యాపిస్తుందని పరిశోధకులు అంటున్నారు. వేరియంట్ వేగంగా పెరిగిన సమయంలో ఇన్ఫెక్షన్ వేగాన్ని వేగవంతం చేయడమే కాకుండా రాబోయే కొద్ది నెలల్లో కొత్త ఉత్పరివర్తనాలు, కొత్త వేరియంట్ ప్రమాదం సైతం పెంచుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో ప్రస్తుతం జేఎన్ వన్ వేగాన్ని నియంత్రించడంపై దృష్టి పెట్టడం ముఖ్యమని హెచ్చరిస్తున్నారు. అలాగే జేఎన్ వన్ వేరియంట్ కారణంగా చైనా మరణాలు పెరిగినట్లు పలు నివేదికలు పేర్కొంటున్నాయి.